Yes, breaking లో చూస్తున్నాం. ముడా స్కామ్ కేసులో Karnataka సీఎం సిద్ధరామయ్యకు ఊరట లభించింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు కూడా ఈ కేసులో సిద్ధరామయ్యపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ Karnataka హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సీఎం siddaramaiah దాఖలు చేసిన పిటిషన్పై బుధవారం విచారణ కొనసాగుతుందని వెల్లడించింది. తదుపరి విచారణ ఈ నెల 29కి వాయిదా వేసింది. Karnataka హైకోర్టు మైసూర్ నగరాభివృద్ధి సంస్థ ముడా కుంభకోణంలో siddaramaiah ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే సిద్ధరామయ్యను విచారించాలని గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులపై siddaramaiah హైకోర్టును ఆశ్రయించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని రిట్ పిటిషన్లో ప్రాసిక్యూషన్ నుంచి తాత్కాలిక ఉపశమనం కల్పించేలా ఉత్తర్వులు జారీ చేయాలని హైకోర్టును కోరారు. విచారణ జరిపిన హైకోర్టు తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేసింది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, siddaramaiah case updates ఏమిటి?
రమణ్ బాబు, ఈ రోజు బెంగళూరు హైకోర్టులో సిద్ధరామయ్యకు ఊరట లభించింది. ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన పైన న్యాయ విచారణ జరపవచ్చని చెప్పి గవర్నర్ ఏదైతే అనుమతి ఇచ్చారో దానికి సంబంధించి ఆయన హైకోర్టును సంప్రదించడం జరిగింది. ఇవాళ హైకోర్టులో జరిగినటువంటి విచారణ నేపథ్యంలో ముఖ్యమంత్రి siddaramaiah పైన తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదుపరి విచారణ 29 కూడా వాయిదా, ఈ నెల 29కి వాయిదా వేయడం జరిగింది. అయితే మైసూర్ అర్బన్ అథారిటీ డెవలప్మెంట్ సంబంధించిన ప్లాట్ల కేటాయింపులో అక్రమాల మీద కొంతకాలంగా కూడా siddaramaiah స్కామ్ చేశాడని చెప్పి కొంతకాలంగా బీజేపీ ఆరోపిస్తున్న నేపథ్యంలో అబ్రహాంతో పాటు మరో ఇద్దరు ఈ విషయం మీద గవర్నర్ ఫిర్యాదు చేశారు. న్యాయ విచారణకు అనుమతించాలని చెప్పి డిమాండ్ చేసిన నేపథ్యంలో నిన్న ఏదైతే 2 రోజుల క్రితం గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఏదైతే అనుమతిస్తూ ఆయన ఆదేశాలు ఇచ్చారో దానికి సంబంధించి siddaramaiah కోర్టుకు వెళ్లడం జరిగింది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కానీ కాంగ్రెస్ కానీ తీవ్రంగా ఖండించిన పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో సిద్ధరామయ్యకి ఎక్కడ కూడా క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి రాజకీయవేత్త, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎక్కడ కూడా ఎటువంటి అవినీతి మరకలు లేనటువంటి వ్యక్తి siddaramaiah అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆయనకు వెన్నుదన్నుగా నిలవడం జరిగింది. అయితే ఈ రోజు ఈ ఘటన మీద న్యాయ పోరాటం చేయాలని చెప్పి గవర్నర్ యొక్క నిర్ణయాన్ని తప్పుపడుతూ న్యాయ పోరాటం చేయాలని హైకోర్టు తలుపులు తట్టారు. అయితే హైకోర్టు ఇవాళ ఆయనకి ఊరటను ఇవ్వడం జరిగింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కోర్టు అయితే ఆర్డర్స్ ఇచ్చింది. Ravan Babu.
Okay, thank you Praveen.